జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన పక్షోత్సవాల సందర్భంగా Darsi పట్టణానికి చెందిన మునగావారి MKSK ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ముప్పై మంది కుష్ఠరోగులకు పదమూడు రకాల పౌష్టికాహార పదార్థాలను గురువారం పంపిణీ చేశారు. సుమారు నలభై ఐదు వేల రూపాయల విలువైన ఆహార పదార్థాలను ఆ సంస్థ అధ్యక్షులు మునగా శేషారావు చేతుల మీదుగా అందజేశారు. డాక్టర్ శత్రు నాయక్, డిపిఎంఓ ఎన్వి సుబ్బారెడ్డి, సంఘ సేవకులు జీవి రత్నం, వాసవి వనితా క్లబ్, అలాగే మానవతా సేవా సంఘం సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారి కుటుంబాన్ని వారిని సర్వత్రా సర్వవేళ భగవంతుడు దీవించాలి, వాళ్ళని ఆదుకోవాలి అని కూడా చెప్తూ ఇంకా ఆయన చాలా విషయాలు చెప్పాడు. మందులు వాడకం పద్ధతి అది వ్యవహారం వేరు, సేవలో పాల్గొని అందించడం వేరు, అలాగే బాధ్యత కూడా నాకు ఒక మహత్తర బాధ్యత ఏర్పడింది. కనుక ఇలాంటి బాంధవ్యాన్ని నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సరే ఏబిఆర్ మీ అందరూ కూడా ధన్యవాదములు. సమతుల్యంగా సేవ మార్గంలో పాల్గొని మీ
ఇది మూడో సంవత్సరం చేయడం. అది సేవా కార్యక్రమం అనేది సంపాదించుకోవడమే కాదు, ఎంతో కొంత సేవ చేయాలనే తలంపుతో
అట్లాంటప్పుడు ఆయన మధ్యలో నుంచి ఇంకా వచ్చారు.
వాళ్ళందరితో మన పని లేదు.
చేస్తున్న కార్యక్రమం ఇది.
చెప్పి మాట్లాడారు. అది
ఇది కంటిన్యూగా చే చేస్తాను, చేయాలని ఆశ ఆశీర్వాదాలు ఇవ్వండి.
వాళ్ళు ఫ్రేమ్ కనిపించాలి
అట్లానే మానవతా సేవా సంస్థ ద్వారా నిర్మించబోతున్న వైకుంఠ రథానికి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఈ సభ తరఫున
బాగా కనిపించింది.
అయ్యా మీరు
ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టబోతున్నాను. ఈ విధంగా సేవ చేస్తూ ఉంటాను. శక్తి కొలది అవసరమైనప్పుడు MKSK ఛారిటబుల్ ట్రస్ట్ ద్వారా స్థాపించున్నాము. ఆ చారిటబుల్ ట్రస్ట్ నుంచి సేవా కార్యక్రమాలు ప్రతి ఇయర్ ఎంతో కొంత ఏదో ఒక రకంగా సేవ చేయడానికి సిద్ధంగా ఉంటాము మేము అండ్ మా మా ఫ్యామిలీ.
ఒక్కరికి కూడా తేడా రాదు. ఒక్కసారి రాలా.
ఫోటో.
కంగ్రాట్స్ శేషరావు.
తర్వాత అన్నీ ఒకేసారి చేసుకో.
శేషో మీ నాగరాజు అమ్మా కంగ్రాట్స్, అభినందనలు మీకు. అలాగే ధన్యవాదములు మా వాళ్ళు తీసుకునే వాళ్ళు.
Like, share, subscribe, and get notification.